వరంగల్ పశ్చిమ నియోజకవర్గం యాభై ఏడవ division Krishna colony T V tower రోడ్లో కాంగ్రెస్ పార్టీ డివిజన్ కార్యాలయాన్ని వరంగల్ పశ్చిమ MLA NAINI రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం కార్యాలయంలో ఏర్పాటు చేసిన పూజాది కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి నీలిమ రాజేందర్ రెడ్డి, హన్మకొండ జిల్లా మహిళా అధ్యక్షురాలు బంకా సరళ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బంకా సంపత్ యాదవ్, NAINI లక్ష్మారెడ్డి, బంకా సతీష్ యాదవ్, నిహాల్ వీరారెడ్డి, అశోక్ రెడ్డి, వెంకటమల్లు, వెంకటేశ్వర్లు, లలిత, భాగ్యలక్ష్మి, ఝాన్సీ, సుజాత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బంకా సరళ మాట్లాడుతూ డివిజన్ ప్రజల సమస్యలను తీసుకొని వాటిని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేయనున్నట్లు తెలిపారు.
ఆహా.
అక్కడ కూడా పోస్ట్ అడగలే కదా.
కానీ హైలైట్ ఫోటో.
అక్కడ రెండు నిమిషాల్లో పోస్ట్ అడగలే కదా.
ఆ, ఆ, మన సేమ్ సీతక్క సరళక్క అన్నట్ట ఇప్పుడు సీతక్క సరళక్క.
రైట్.
నెక్స్ట్ ఇంకేం ఎమ్మెల్యే.
ఆ ఫోటో ఎంత హైలైట్.
మీ అందరు ఆశీస్సు.
అన్ని దిక్కులు అన్న మన ట్విట్టర్లో కూడా ఉన్నది.
అందరికి అదృష్టం ఉండిపోతుంది.
ఈరోజు వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు శ్రీ NAINI రాజేందర్ రెడ్డి అన్నగారి అన్న అన్నగారు ఈ పార్టీ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించడం, ఫిఫ్టీ సెవెన్ డివిజన్లో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రజల ప్రజల కోసం, ప్రజలల్లో ఉండడం కోసం ఈ పార్టీ కార్యాలయాన్ని వాళ్ళ అనునిత్యం వాళ్ళతో వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ అందరికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ రాజేంద్ర అన్న గారి వారధులుగా మేము ఇక్కడ ఈ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. వారు గతంలో పాలకులు, కానీ అది పైలట్ కాదు కదా, కనీసం కనీస కనీసమైన నిత్యావసరాలు కూడా ఇక్కడ ఈ డివిజన్లో కొన్ని కొన్ని పనులు అలాగే పెండింగ్ ఉండడం జరిగింది, అలాగే ఉంటుంది. అట్లాంటి సమస్యలు కానీ ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి మీ సమస్యలను NAINI రాజేందర్ రెడ్డి అన్న గారి దృష్టికి తీసుకువెళ్ళి మీ స్థానికంగా ఏ సమస్యలున్నా తీసుకువెళ్ళి మా సాధ్యమైనంత వరకు మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తామని మేము కోరుకుంటున్నాం.